అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. ఎస్కే కలెక్షన్స్ ఈ షాప్ ఎక్కడుంది అనుకుంటున్నారేమో, మనకి గంగారాం అండి. బిహెచ్ఎల్ దగ్గర ఉన్న గంగారాంలో ఎగ్జాక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ అయితే ఉన్నామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా మనకి పార్టీ వేర్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనము ఎస్పెషల్గా రష్యన్ క్రేప్ శారీస్ చూస్తున్నామండి. అండ్ వచ్చేసి టస్సర్ శారీస్, అండ్ వచ్చేసి డోలా సిల్క్, అండ్ వచ్చేసి డోలా సిల్క్ శారీస్, బనారస్లో ఫ్యాన్సీ శారీస్ చూస్తున్నామండి. అండ్ వచ్చేసి చందేరి శారీస్, అండ్ వచ్చేసి మనము క్రేప్ సిల్క్ శారీస్ చూస్తున్నాం. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి చూడండి, పట్టు శారీస్ బదులు ఈ శారీస్ కట్టుకుంటే మనకి కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటుంది. అండ్ ప్రైసెస్ కూడా అండి. మనం పట్టు శారీస్ అంటే జస్ట్ మనం ఇవాళ రేపు ఎప్పుడెప్పుడు తీసేద్దాం అన్నట్టుగా ఉంది, ఫంక్షన్కి వెళ్ళి ఎప్పుడెప్పుడు చేంజ్ చేసుకుందాం అన్నట్టు. బట్ ఇవి కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. శారీస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా మంచి శారీస్, చాలా బాగున్నాయి కూడా. సో ఒకవేళ మీకు కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఈ శారీస్ మీరు బయట పర్చేస్ చేసుకుంటే మీకు ఈ ప్రైసెస్లో అయితే ఎక్కడ దొరకవండి. మంచి saris, excellent prices. So video ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకైతే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి, వాళ్ళకి ఇంకొక ప్రైస్ వస్తుంది. సో తప్పకుండా నచ్చితే వెంటనే షాప్ని విజిట్ చేయండి. రీసెల్లర్స్ కానీ ఎవరన్నా కానీ కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా చాలా కలెక్షన్ ఉంటుందండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చినట్లయితే కనుక వెంటనే బుక్ చేసుకోండి.
అవును.
నాకు మీ కలెక్షన్ చూడంగానే అనిపించింది మంచి మంచి శారీస్ చూపించబోతున్నారని.
హ్మ్. అవును. అవును.
అది కూడా ప్రైసెస్ కూడా నేను చూశాను, చాలా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఉన్నాయి.
అవును.
అండ్ అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్.
అవును.
అండ్ వచ్చేది ఉగాది పండగ.
మనం పార్టీ వేర్ ఎప్పుడు చూపిలే కాబట్టి ఫస్ట్ మనకు వ్యూవర్స్ అందరికి కూడా ఒక ఐడియా కోసం మనం చూపిస్తున్నాం.
అవును అవును,
ఇన్ని రోజులు మన హ్యాండ్లూమ్స్ రీసెంట్‌గా మనం డైలీ వేర్ అవి చేసాము.
ఓకే, అవును, ఓకే ఓకే.
ఇప్పుడు ఫ్యాన్సీలో కూడా ఒకసారి మన టేస్ట్ ఎలా ఉంటది వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి ఐడియా అనేది ఉంటది.
ఫ్యాన్సీలో కూడా పార్టీ వేర్ మళ్ళీ.
అవును.
ఇవాళ రేపు పట్టు చీరలు అనేది పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు పిల్లలు కూడా.
అవును. అవును.
ఏదో పెళ్ళికి తప్పనిసరిగా కొంటున్నారు కానీ మిగతా ఫంక్షన్స్ అన్నిటికీ కూడా ఫ్యాన్సీలోనే వెతుక్కుంటున్నారు.
అవును. అవును.
ఇవేం శారీస్ అమ్మా?
ఇది Russian crepe madam.
Okay,
Cost మనకు only two thousand eight hundred వస్తుంది.
ఆహా, చాలా తక్కువ ఉంది, బాగుంది శారీ,
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది.
తెలిసిపోతుందమ్మా.
ఈ శారీ ముందు మీకు పట్టు శారీ కూడా వేస్ట్ అట్లుంటుంది.
ఓకే, వేస్ట్, అవును, ఓకే, చాలా బాగుంది శారీ.
చూడండి, ఇది పళ్ళు డిజైన్ ఓవరాల్గా వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఓకే,
మీనాకారి బుట్టి మొత్తం ఉంటుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
శారీ అంతా ఇలాగే వస్తుంది కదా. ఓకే ఓకే ఓకే, ఇది పళ్ళు.
టూ థౌజండ్ ఎయిట్ hundred ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూద్దాం.
ఓకే
ఇందులో ఏంటంటే మనం చూపించేవన్నిట్లో కూడా సెట్ టు సెట్స్ ఉంటాయి. సెట్ టు సెట్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. సేల్ చేసుకునే వాళ్ళకి మనం సెట్ టు సెట్ తీసుకుంటే మనం ఇంకా మంచి ప్రైజ్ ఇస్తాం అనమాట.
ఓకే ఓకే,
ఇదిగోండి, ఇదిగో
Two thousand eight hundred ఇవన్నీ.
two thousand eight hundred.
Okay,
Resellers మాత్రం ఇవి సెట్ టు సెట్ తీసుకుంటే వాళ్ళకి నమ్మలేనంత ప్రైస్లో మనం ఇస్తాం.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఓకే ఓకే నెక్స్ట్
నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి డోలా అండి.
డోలా సిల్క్.
డోలా సిల్క్లో మంచి సాఫ్ట్ మెటీరియల్, చాలా బాగుంటుంది.
Okay
డిజైన్ అంతా ఫ్లోర్లో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది.
అవును, ప్రైస్ కూడా అవును చాలా లుక్ ఉంటుంది.
ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చేసరికి బార్డర్ చాలా లుక్ వచ్చింది. అండ్ ఈ ఫ్లవర్స్ కూడా చాలా లుక్ వచ్చినాయి.
అవునండి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ తీసుకున్నాం బూటీస్ తోటి.
ఓకే, ఇది ఆహాహా Okay
ఇది బ్లౌజ్ కూడా simple. Price only two thousand two twenty madam.
ఆహా ఓకే, ఇవాళ మంచి వీడియో అని చెప్పొచ్చు అందరికీ కూడా.
అవును, ఇందులో మనకు ప్రింట్స్ మారుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఆహా ఓకే ఓకే, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయేమో.
జస్ట్ శాంపిల్స్కి శాంపిల్కి వన్ వన్ పీసే మనం చూపిస్తున్నాము.
ఓకే, ఇంకా కావాలంటే అవైలబిలిటీ ఉంటుంది.
అది ఉంటుంది, క్వాంటిటీ ఉంటుంది.
ఎవరికన్నా కావాలంటే కనుక మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
అవును
కాల్ చేసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అవును,
అండ్ రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇంకొక ప్రైస్ ఉంటుందండి.
ప్రైస్ ఉంటుంది.
ఎవరికైనా నచ్చితే కనుక వీడియో కాల్ చేసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే షాప్ని విజిట్ చేయొచ్చు. మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. మీకు ఏంటంటే జస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ చూపిస్తున్నారంటే దీంట్లో నెంబర్ ఆఫ్ క్వాలిటీ అయితే దొరుకుతుంది, నెంబర్ ఆఫ్ క్వాంటిటీ అయితే దొరుకుతుంది. సో తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం. రష్యన్ క్రేప్ అండి.
ఓకే, రష్యన్ క్రేప్లో ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్, చెక్స్ వస్తుంది, బార్డర్ వచ్చేసి మనకు టూ సైడ్స్ వస్తుంది.
ఓకే, ఆహా
ఈ శారీ స్పెషాలిటీ అది.
ఓకే ఓకే, శారీలో మంచిగా అక్కడక్కడ ఫ్లవర్ బూటీస్ వచ్చినాయి.
అవును
ఓకే, చాలా బాగుంది. ఇందులో కలర్స్ బాగా వస్తాయి యాక్చువల్గా రష్యన్ క్రేప్లో ఈ ఈ మోడల్లో.
అవును అవును. Two thousand four seventy madam only.
ఆహా, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ మనకు చెక్స్ వస్తుంది.
చెక్స్. ఓకే, చాలా బాగుంది శారీ కూడా. అంటే క్లాత్ ఏంటంటే కంఫర్ట్.
అవును అవును అవును
ఈ సమ్మర్కి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఇలాంటివి కట్టుకుంటే చిరాకు అనిపించదు.
అవును.
కలర్ కూడా బాగుంది. తెల్లగా ఉన్న వాళ్ళకి భలే ఉంటాయి ఈ కలర్స్ అన్నీ కూడా.
కలర్స్ ఒకదాని మించి ఒక కలర్స్ అండి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి కదా. ఓకే ఓకే, ఎంత? Two thousand four fifty, four seventy.
ఇవన్నీ colour four seventy four seventy.
Okay okay, చాలా బాగున్నాయి.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ ఉంది.
వచ్చేసి బనారస్లో వస్తుంది. ఇది చాలా బాగుంటుంది.
ఓ చాలా బాగుందిగా.
మొత్తం మీనాకారి బర్డ్స్ డిజైను, పళ్ళు, శారీ పార్ట్ వచ్చేసి ఇది.
ఓకే, చాలా బాగుంది. ఈ సిల్వర్ వీవింగ్ వచ్చేసరికి లుక్ బాగా వచ్చింది.
ఇది వచ్చేసి అవును అవును టూ థౌజండ్ నైన్ ఎయిటీ అండి ఇది.
ఆహా, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇది.
ఇది పళ్ళు. అవును, అది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ అది.
ఓకే, హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది. ఓకే, రెడ్, పింక్, ఇది pink, magenta pink, magenta pink and dark pink and వచ్చేసి గ్రీన్.
అవునండి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
అవును, ఈ ఫైవ్ కలర్స్.
అంటే ఎంత అన్నారు ప్రైస్? ఎంత అన్నారు?
ఇది వచ్చేసి మనకు price two thousand nine eighty madam.
Two Okay okay, చాలా బాగుంది. ఏమన్నారు ఇది? Banaras fancy.
Banaras ఫ్యాన్సీలో వస్తుంది two thousand nine eighty.
Okay okay okay, set to set తీసుకుంటే ఇంకొక ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
Resellers ఎవరైతే ఉన్నారో set to set తీసుకోవాలి, వాళ్ళకి బెస్ట్ ప్రైస్ ఉంది. అవును, ఓకే రేపులో వస్తుంది.
ఓకే, ఆహాహా, ఓకే,
మీనాకరి బూట వస్తుంది. మొత్తం మొత్తం జరీ బార్డర్తో తీసుకున్నాం ఈ డిజైన్ అంతా.
ఆహా, ఓకే,
చాలా లైట్ వెయిట్ పళ్ళు ఇది. బ్లౌజ్ మనకు రన్నింగ్ కలరే ఉంటుంది అనమాట.
ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది.
అవును, ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది.
Okay okay,
అవును, కాస్ట్ కూడా మనకు only two thousand seven twenty అండి.
ఆహా, బాగుంది శారీ, కలర్స్ కూడా బాగున్నాయి,
ఇది కలర్స్ అన్నీ కూడా ఒకదాని నుంచి ఒక కలర్స్.
చాలా బాగున్నాయి అమ్మ శారీస్ అన్నీ పార్టీ వేర్ శారీస్.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇంత మంచి కలెక్షన్ అయితే నేను ఎక్కడ చూడలే అంటే ఈ ప్రైస్లో.
అవును అవును అవునండి.
మంచి ఎక్కువ ప్రైసెస్లో అయితే చూస్తాం కానీ మనకి బడ్జెట్ ప్రైస్ అంటే టూ థౌజండ్ త్రీ థౌజండ్ లోపల ఇంత మంచి శారీస్ అయితే నేను ఇప్పటిదాకా వీడియోస్ కూడా చేయలేదు ఎక్కడ.
అవును అవును
చాలా బాగున్నాయి.
అవును. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇది క్రేప్ సిల్క్లో వస్తుందండి. ఈ శారీ అంతా కూడా ఏంటంటే చెక్స్ వస్తుంది.
ఆహాహా, ఓకే,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ అంతా చెక్స్, బార్డర్ అట్లా వస్తుంది.
Okay,
Sari cost only eighteen seventy.
Eighteen seventy. ఇంత తక్కువ ఇంత తక్కువ ప్రైసెస్లో నువ్వు శారీస్ చూపిస్తే ఎట్లా?
ఇట్లా చెక్స్లో చాలా ఉంటాయి మోడల్స్. అవును,
నేను ప్రతి శారీకి బ్లౌజ్ అది వచ్చింది, రెడ్ వచ్చిందా కాంట్రాస్ట్?
ఇదిగోండి బ్లౌజ్, ఇది కాంట్రాస్ట్ రెడ్.
ఓకే ఓకే, నేను ప్రతి శారీకి నువ్వు ఎంత చెప్తావా అని వెయిట్ చేయాల్సి వస్తుంది ప్రైస్. ఎందుకంటే ఒకసారికి ఒకసారికి శారీస్ బాగుంటున్నాయి, ప్రైస్ ఏమో తక్కువ చెప్తున్నావు.
అవును, తక్కువ ఉంటుంది.
అంటే నెక్స్ట్ శారీస్కి ఏం బడ్జెట్ పెడతారా శ్రీకాంత్ అని చూడాల్సి వస్తుంది. బాగుంది శారీస్ అన్నీ బాగున్నాయి,
ఇదిగో
చాలా బాగున్నాయి శారీస్.
ఇవన్నీ ఎయిటీన్ సెవెంటీ వస్తుంది. ఇట్లా models ఉంటాయి, జస్ట్ శాంపిల్సే మనం చూపిస్తున్నాం అనమాట.
ఓకే okay ఓకే,
నెక్స్ట్ ఇంకొక వెరైటీ,
మంచి రెడ్ లైన్స్, dots, Design బాగుంది.
మంచి red lights.
బార్డర్ వచ్చింది. ఏం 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 శారీస్ అమ్మా ఇవి?
శారీ కాస్ట్ ఎంత మీరు చెప్పండి? ఇది మనకు ఫ్యాన్సీలో డోలా ఫ్యాన్సీ వస్తుంది మేడం.
డోలా ఫ్యాన్సీ. ఇదా ప్రైస్ త్రీ పైననే ఉండొచ్చమ్మా.
డోలా ఫ్యాన్సీలో వస్తుంది. Only sixteen sixty.
ఓ చాలా బాగుంది cloth కానీ design కానీ చాలా బాగుంది.
Border unique, blouse contrast వస్తుంది, Bottle green.
ఇది గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది గ్రీన్ బ్లౌజ్.
ఓకే ఓకే, చాలా బాగుంది.
డిజైన్ వచ్చేసి ఇది.
చాలామంది యాక్చువల్గా నన్ను అడుగుతున్నారు మా కాలనీ వాళ్ళు కూడా, ఎస్కేలో బాగుంటాయా బాగుంటాయా అంటే ఇంకా చూస్తున్నారు కదా వీడియోస్, చాలా బాగుంటున్నాయి.
అవును, ఓకే, తీసుకురండి వాళ్ళందరినీ.
మా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు తీసుకెళ్ళి ఒకసారి ఎస్కేకి అని చెప్పేసి. వాళ్ళది ఏంటంటే నేను నన్ను తీసుకొస్తే ఏదో కొంచెం డిస్కౌంట్ ఇప్పిస్తానేమో అని ఒక ఆశ.
<laughs>
అది బాగున్నాయి నాన్న శారీస్ అన్నీ కూడా, అందులో కూడా ఇంత తక్కువ ప్రైసెస్ అంటే.
నెక్స్ట్ ఇది వచ్చి బనారస్ ఫ్యాన్సీ అండి.
ఓకే,
ఇది price only eleven hundred and fifty.
ఆహా, చాలా అంటే చాలా బాగుంది శారీ కూడా.
మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పెట్టుబడులకు కూడా చాలామంది తీసుకెళ్తున్నారు.
పెట్టుబడులకు చాలా బాగుంటాయి. లెవెన్ హండ్రెడ్ అంటే ఏమొస్తుంది చెప్పండి, చాలా బాగుంది.
పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
పళ్ళు కూడా లాంగ్ పళ్ళు ఇచ్చారు,
బ్లౌజ్ రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది.
Plain blouse. Okay okay,
okay, ఇవన్నీ కలర్స్.
లైలాక్ చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి.
అవును
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించేదే మంచి శారీస్, అందులో తక్కువ ప్రైసెస్లో, మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కువ వెరైటీస్ దొరుకుతున్నాయి.
అవును అవును అవును
Colour combinations almost six colours చూపించారు మీరు దీంట్లో.
అవును అవును.
ఓకే ఓకే
నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి తస్సర్లో వస్తుంది మేడం.
ఆహా
ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ ఉంటుంది మనకు. కలర్స్ కూడా చాలా ఉంటాయండి.
ఆహా, చాలా బాగుంది.
ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ seventy. చాలా క్లాసీ ఉంటుంది.
క్లాసీ అంటే క్లాసీ లుక్ ఉంది శారీ, చాలా బాగుంది.
అవును, వాళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి అన్నిటికీ.
కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనుకుంటా, ఇలా ఇలా ఇచ్చారా?
అవును, Seventeen hundred seventy seventy.
ఓకే, చాలా బాగుంది. Seventeen hundred. Okay,
ఇవన్నీ colours.
classy look, design కానీ కలర్స్ కానీ చాలా క్లాసీ ఉన్నాయి.
అన్ని పేస్టల్ కలర్స్ అండి.
పేస్టల్స్లో చాలా క్లాసీ లుక్ ఉన్నాయి.
అవును,
ఓకే, చాలా బాగున్నాయి నాన్న.
ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
ఓకే,
కాస్ట్ కూడా మనకు only fourteen hundred and forty.
Cloth తెలిసిపోతుంది, చందేరి క్లాత్ చాలా మెత్తగా ఉంది క్లాత్.
అవును అవును, సాఫ్ట్ ఉంది. అవును, ఇది పళ్ళు, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ ఉంటుంది పింక్.
ఓకే
ఇదిగోండి,
ఓకే,
ఇది పింక్
ఆహాహా, బాగుంది, చాలా బాగుంది.
బుటీస్ తోటి వస్తుంది.
ఓకే, శారీ బుటీ అనేది శారీ అంతా వస్తుందమ్మా?
అవును మేడం,
ఓకే.
శారీ బుటీ అంతా వస్తుంది.
ఎంత ఇది?
Colours only fourteen hundred and forty,
ఆహా, చాలా తక్కువ.
only fourteen forty.
Okay, చాలా బాగుంది శారీస్.
కంఫర్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మనకి.
క్లాత్ ఎంత బాగుందో, మెత్తగా ఉంది అసలుకి.
అవును అవును
ఈ సమ్మర్కి ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
అవును అవును. ఇవి ఇవి కలర్స్.
శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. శ్రీకాంత్కి thanks చెప్పుకోవాలండి మనం, ఎందుకంటే మంచి మంచి శారీస్ చూపిస్తున్నారు. జనరల్గా ఏంటంటే మనము షాప్ ఒక పది షాప్స్ వెతుక్కుని మనకి ఎక్కడ శారీస్ బాగుంటాయి అనేది మనం వెతుక్కుంటాం.
అవును.
ఆ అది పని లేకుండా మనకి మంచి శారీస్ అయితే ఈ వీడియోలో చూపించారండి. అన్నీ కూడా పార్టీ వేర్ శారీస్, అందులోనూ ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయంటే ఇంకా చెప్పుకోవాల్సిందే, ఎందుకంటే చాలా చాలా తక్కువ ప్రైసెస్లో మంచి శారీస్ అయితే చూపిస్తున్నారు. సో ఎవరికన్నా నచ్చినట్టయితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ అనేవి మనము youtube పెడుతున్నాం కాబట్టి ఫాస్ట్గా సేలింగ్స్ అవుతాయి. అండ్ టూ త్రీ డేస్ తర్వాత మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా శారీస్ ఉండవు. ఒకవేళ నచ్చి ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఎవరన్నా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ప్రైస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా చాలా డిఫరెన్సే ఉంటుంది. సో సెట్ ఆఫ్ శారీస్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ డిజైన్లో మనకి ఈ మోడల్లో మనకి ఫైవ్ శారీస్ ఉన్నాయి. మీరు ఈ ఫైవ్ శారీస్ కనుక తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ ఖచ్చితంగా ఉంటుంది. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదే కలెక్షన్ కాదండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ ఉంది. మనం ఒక వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే చూపిస్తున్నాము. అండ్ కమింగ్ వీడియోస్లో ఇంకా చాలా వెరైటీస్ అయితే చూడబోతున్నాము. సో ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అండ్ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.